మార్నింగ్ న్యూస్ ముఖ్యాంశాలకు వచ్చేసరికి నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధన ధ్యేయంగా ఢిల్లీకి వెళ్ళనున్న బట్టి మంత్రి శ్రీధర్ బాబు గారు. ఇక రెండో అంశానికి వచ్చేసరికి లైఫ్ సైన్సెస్ రంగంలో తెలంగాణను మొదటి వరుసలో నిలపాలన్న రేవంత్ రెడ్డి. మూడో అంశానికి వచ్చేసరికి యూరియా కొరత లేకుండా చూడాలి, ఆర్ఎఫ్సిఎల్ను హెచ్చరించిన మంత్రి శ్రీధర్ బాబు. రాష్ట్రంలోనూ ఓట్ల చోరీ జరిగిందని చెప్తున్న పిసిసి చీఫ్ కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి సెలవు. మనం మాట్లాడుతున్నాం. ఓట్ చోరీ, ఓట్ చోరీ, ఓట్ చోరీ సామాన్య మానవుడి హక్కు. ఈ దేశంలో ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించినటువంటి భారత రాజ్యాంగాన్ని ఓట్ చోరీ ద్వారా అనుకూలమైన ఓటును రప్పించుకోవడంలో సక్సెస్ అవుతూ బీజేపీ విపక్షాల ఓట్లను చోరీ చేస్తుంది, ప్రజల ఓట్లను చోరీ చేస్తుంది అని రాహుల్ గాంధీ గారు ఏదైతే బీహార్ ఎన్నికల సందర్భంలో బుల్లెట్ నడిపిన రాహుల్ గాంధీ బీజేపీ ఏజెంట్ గా ఈసీ బీహార్ లో సార్ ఓట్లతో చోరీకి పాల్పడుతున్నారు రాహుల్ గాంధీ. ఓట్ల దొంగతనాన్ని ఇండియా కూటమి అడ్డుకొని తీరుతుంది. సరైన ఓటర్ల జాబితాను ఎన్నికల సంఘం ఇవ్వాల్సిందే, దీనిపై తాము వెనక్కి తగ్గే ప్రసక్తి లేదని వెల్లడి. ఆరారియాలో ఓట్ ఆధారిత యాత్ర. బీహార్ లో ఓట్ ఆధార్ యాత్ర సందర్భంగా రాహుల్ గాంధీ బుల్లెట్ బండి నడిపారు. అరారియాలో తేజస్వి యాదవ్ తో కలిసి నిర్వహించిన ఈ యాత్రలో వెనుక కార్యకర్తలు కూర్చోబెట్టుకుని బైక్ డ్రైవ్ చేశాడు. కార్యకర్త లైఫ్ ధన్యమైపోయి ఉంటుంది జన్మ. ఇది ఓట్ చోరీకి దేశవ్యాప్తంగా నడుస్తున్నటువంటి కార్యక్రమం. సామాన్య ప్రజల ఓటును చనిపోయినట్టుగా చూపించడం, లేదా సామాన్య ప్రజల ఓటును దొంగలించడం, లేదా సామాన్య ప్రజలకు సంబంధించిన ఓటును వారికన్నా ముందే ఏదైతే బీజేపీ అనుకూలులు ఓటు వేసుకోవడం, ఒక వ్యక్తికి నాలుగు జాగాల్లో ఓటు ఉండడం, ఈ విధమైన అంశాలతోటి నిజంగా బ్రతుకున్న ఓట్లను చంపేసే ప్రయత్నం చేసినటువంటి ఈసీకి ఈ దేశ ప్రజలకు మధ్య వారధిగా రాహుల్ గాంధీ గారు ఓట్ చోరీకి సంబంధించి ఆ ఉద్యమం చేస్తా ఉన్నారు. అయితే రెండో అంశం, నేడు ఢిల్లీకి క్యాబినెట్ సబ్ కమిటీ స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల సాధ్యాసాధ్యాలపై చర్చించేందుకు జస్టిస్ సుదర్శన్ రెడ్డితో పాటు ప్రముఖ న్యాయవాదుల నుంచి సలహాలు, అభిప్రాయ సేకరణ. దీనికి సంబంధించి భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా మంత్రి శ్రీధర్ బాబు గారు.
స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడంపై కేబినెట్ సబ్ కమిటీ కసరత్తు మొదలుపెట్టింది. ఆదివారం సాయంత్రం ప్రజాభవన్లో ప్రత్యేకంగా సమావేశమైంది. ఈ సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా కమిటీ సభ్యుడైన పొన్నం ప్రభాకర్ ఫోన్ లో అడ్వకేట్ జనరల్ సుధాకర్ రెడ్డికి తన అభిప్రాయాన్ని తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు ఎలాంటి న్యాయపరమైన చిక్కులు ఏర్పడకుండా సలహా ఇవ్వాల్సిందిగా advocate general Sudarshan Reddy sub కమిటీకి అభిప్రాయం కోరింది. నేడు ఢిల్లీకి, ఎల్లుండి బీహార్ కు ఇదే అంశంపై జస్టిస్ సుదర్శన్ రెడ్డి ప్రముఖ న్యాయవాద కోవిద్ల అభిప్రాయం తెలుసుకోవాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. దానికి సంబంధించి ఈ రోజు సీఎం రేవంత్ రెడ్డితో పాటుగా ఢిల్లీకి వెళ్ళనున్నట్టుగా తెలుస్తుంది. బుధవారం కల్లా నివేదిక సమర్పణ చేయాలని ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిందో నలభై రెండు శాతం క్యాబినెట్ సబ్ కమిటీ రిజర్వేషన్ సాధించే దిశగా మంత్రులు శ్రీధర్ బాబు, అదేవిధంగా భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు బీసీ రిజర్వేషన్ పై ఎట్టి పరిస్థితుల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధన ధ్యేయంగా పనిచేస్తా ఉన్నారు. ఆయకపోతే కామ్రేడ్ ఇక లేరు, సురవరం సుధాకర్ రెడ్డి కామ్రేడ్ ఇక లేరు అని చెప్తా ఉన్నారు. సిద్ధాంతాలను వదలని సురవరం శాశ్వతంగా గుర్తుంచుకునేలా నిర్ణయం తీసుకుంటాం సీఎం రేవంత్ రెడ్డి. సురవరంతో నాది సుదీర్ఘ స్నేహం ఏపీ సీఎం చంద్రబాబు. అధికార లాంఛనాలతో అంతిమ యాత్ర గాంధీ మెడికల్ కాలేజీకి సురవరం పార్థివ దేహం. ఏదైతే తెలంగాణకు సంబంధించి అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సంబంధించి కామ్రేడ్లను ఒక్క తాటిపైకి నిలబెడుతూ కామ్రేడ్ల ఎత్తు తొందరగా కామ్రేడ్లకు సంబంధించి ఉద్యమాలకు ఊపిరి పోసినటువంటి సురవరం ఇక లేరు అని చెప్పడం జరుగుతా ఉంది. ఇంకపోతే నేడు ఓయూకు సీఎం పలు హాస్టల్ భవనాలు ప్రారంభం, అనంతరం ఢిల్లీకి ప్రయాణం. ఏదైతే ఓయూలో కొత్తగా నిర్మించినటువంటి హాస్టళ్లను ప్రారంభించేందుకు ఉస్మానియా యూనివర్సిటీకి బయలుదేరనున్న సీఎం రేవంత్ రెడ్డి ఆ తర్వాత నలభై రెండు శాతం రిజర్వేషన్ కు సంబంధించి ఢిల్లీకి ప్రయాణమైనట్టుగా తెలుస్తుంది. యూరియా సరఫరాపై మంత్రి శ్రీధర్ బాబు గారు ఏదైతే ఆర్ఎఫ్సిఎల్ ను హెచ్చరించినట్టుగా మనకు సమాచారం వస్తా ఉంది. నూట నలభై ఐదు రోజులు నడవాల్సిన R F C L Ramagundam Fertilizer Corporation of Limited నలభై రోజులే పనిచేస్తే తెలంగాణ అవసరాల కోసం తెలంగాణ ప్రాంతంలో ఇంత పెట్టుబడికి సహకరిస్తున్నటువంటి తెలంగాణ రైతాంగానికి యూరియా సరఫరా చేయనప్పుడు మీరు ఆర్ఎఫ్సిఎల్ నడపడం ఎందుకు అని ఆర్ఎఫ్సిఎల్ ఎండీని కొంచెం గట్టిగా, జిఎం కొంచెం గట్టిగా అరుచుకున్నట్టుగా తెలుస్తా ఉంది. రోజుకొక ప్రతిరోజు ఇప్పటి నుంచి నలభై ఐదు రోజుల పాటు ప్రతిరోజు రోజుకి ఒక రైల్వే ట్రాక్ మీరు తప్పకుండా నడపాలని చెప్పినట్టుగా తెలుస్తా ఉంది. రైల్వే ర్యాక్ కనుక నడపకపోతే బాగోదు. తెలంగాణ అవసరాల దృష్ట్యా ఆర్ఎఫ్సిఎల్ నుంచి ప్రతిరోజు ఒక రైల్వే ర్యాక్ తెలంగాణ యూరియా సరఫరా చేయాలని గట్టిగా చెప్పినట్టుగా తెలుస్తా ఉంది. దానికి సంబంధించిన విజువల్స్ ఇవి. అయికపోతే ఏదైతే నిన్న జనహిత పాదయాత్రకు సంబంధించి ఆగస్టు ఇరవై ఐదు నాడు వరంగల్ జిల్లా వర్ధన్నపేటలో జనహిత పాదయాత్రకు సంబంధించి ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి దుద్దిల్లా శ్రీనుబాబు గారు ఆ నిన్న ఆ వర్ధన్నపేట కాంగ్రెస్ అదేవిధంగా హనంకొండ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వారితో ఆ కలిసి రివ్యూ చేసిన విశేషాలను మనం ఒకసారి చూద్దాం. ఆ దీనికి సంబంధించి దుద్దిల్లా శ్రీనుబాబు గారు young and youth dynamic leader, Warangal జిల్లాలో ఉన్నటువంటి సమస్యలను ఒక కొలిక్కి తెస్తూ కాంగ్రెస్ పార్టీ దిశానిర్దేశం చేస్తూ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలపై పూర్తిగా వరంగల్లో సమాయత్తం చేస్తున్నటువంటి దుద్దిల్లా శ్రీనుబాబు గారు వరంగల్ జిల్లా ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి మనం ఆ విజువల్స్ ఇప్పుడు చూస్తా ఉన్నాం. వర్ధన్నపేట జనహిత పాదయాత్ర సమీక్షలో సమావేశంలో టీపీసీసీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ శ్రీనుబాబు గారు ఈ నేపథ్యంలో పాదయాత్ర విజయవంతం అయ్యే విధంగా ఏర్పాట్లపై చర్చించడానికి వర్ధన్నపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి సమీక్షా సమావేశం నిర్వహించారు. సమావేశంలో వర్ధన్నపేట ఎమ్మెల్యే శ్రీ నాగరాజు గారితో టీపీసీసీ జనరల్ సెక్రటరీ అదేవిధంగా సమావేశంలోని పాదయాత్ర రూట్ మ్యాప్ అనుసంధానం స్థానిక నాయకులు ప్రతి ఒక్కరూ పాదయాత్రను విజయవంతం చేయడానికి తమ వంతుగా కృషి చేయాలని పిలుపునివ్వడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూసాం.
Duddilla Srinubabu గారు ఏదైతే వరంగల్ జిల్లా ఉమ్మడి వరంగల్ జిల్లా పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా రావడంతో వరంగల్లో కొత్త కళ సంతరించుకున్నది. ఇంకా రెండో అంశం దీంతో పంచాయతీ చేద్దాం.
ఆ, చెప్తా.
భార్యను ముక్కలుగా చేసి మూసీలో పడేసిండు. హైదరాబాద్ మేడిపల్లిలో దారుణం. మృతురాలు నాలుగు నెలల గర్భిణి. కాల్ సెంటర్ లో పనిచేస్తున్న స్వాతి తరచూ ఫోన్ లో మాట్లాడుతుందని భర్త అనుమానం. అబార్చుకోవట్లేదని గొంతు నులిమి హత్య. ట్యాక్స్ లేదో భార్యను ముక్కలుగా చేసిండు. బాగా నిలయంతో నేరం ఒప్పుకొని పోలీసుల ముందు నిందితుడు. ఇటువంటి నీచులు కూడా ఉంటారంటే ఎట్లా? ఆల్రెడీ ప్రేమ పెళ్ళట. పాప డిగ్రీ చదువుతా ఉంటే వీడు వెళ్ళి నేను బ్లేడ్ తోటి కోసుకుంటా చచ్చిపోతా అన్న ఆ పాప ఒప్పుకుందట. ఒప్పుకున్న తర్వాత ఇంట్లో ప్రేమ పెళ్లికి ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత వీడు అదేంది మన జర్నీ చేసుకుంటూ ఇచ్చేస్తారు ఫ్లిప్కార్ట్ లాంటి మన అందులో పనిచేస్తాడట వీడు.
స్విగ్గీ.
అమ్మాయి పాపం కాల్ సెంటర్ లో పనిచేస్తాడట. ఫోన్లు వస్తా ఉంటే అనుమానపడ్డాడట. నాలుగు నెలల గర్భిణట. ముక్కలు ముక్కలుగా నరికి పార్సల్ తీసుకుపోయి మూసీ నదిలో వారేసిందట. వీడిని వీడిని కూడా ముక్కలు ముక్కలు వేయాలి. ఇంకో పంచాయతీ వీటితో కలిసి భర్తను చంపేసింది. అయ్యో ఇదే పంచాయతీయా? ఓకే, రాష్ట్రంలో ఓట్ల చోరీ. ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు అట్లానే గెలిచారు. ఓట్ల దొంగతనంతో మోడీకి మూడోసారి అధికారం వచ్చింది. పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ చొప్పదండిలో రెండో విడత పాదయాత్ర ప్రారంభం. నిన్న ఏదైతే గంగాధర్ లో పిసిసి చీఫ్ ఆ బండి సంజయ్ గెలుపుకు సంబంధించి కౌన్సిలర్ గా ఉన్నటువంటి బండి సంజయ్ ఏ విధంగా ఎంపీగా గెలవడం జరిగింది అనేది ఆశ్చర్యం వెలిబుచ్చారు. దానికి సంబంధించి ఓట్ల చోరీ జరిగిందని అనుమానం ఉందని చెప్తా ఉన్నారు. జిల్లా యూనిట్గా అసెంబ్లీ సెగ్మెంట్లు డీలిమిటేషన్ తో జిల్లాలకు తగ్గట్టు మారనున్న నియోజకవర్గాల పరిధి. ఓకే, ప్రస్తుతం రాష్ట్రంలో ముప్పై ఎనిమిది సెగ్మెంట్లు, రెండు మూడు జిల్లాలు విస్తరణ. గత ప్రభుత్వం ఇష్టారీతిన కొత్త జిల్లాలు ఏర్పాటు చేయడంతో సమస్య పునర్విభజనతో ఒక్కో జిల్లాకే పరిమితం కానున్న నియోజకవర్గాలు. జనాభా లెక్కల కోసం గ్రామం, మండలం, జిల్లాల వివరాలు అడిగిన కేంద్రం దాని ప్రకారమే డీలిమిటేషన్ ఉంటుందని స్పష్టీకరణ. అంటే మంథని నియోజకవర్గం పెద్దపల్లి జిల్లాలోనే ఉండే అవకాశం ఉంది. భూపాలపల్లికి సంబంధించి ఆ కొద్దిగా ఇబ్బంది అని అనిపిస్తా ఉంది. దీనికి సంబంధించి నూట యాభై మూడుకు పెరిగే ఛాన్స్ ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. భూపాలపల్లి మంథని నియోజకవర్గం కూడా రెండు జిల్లాల్లో ఉన్నది. ఆయకపోతే వరప్రదాయని ever green Yellampalli, Sripada Yellampalli ever green, Medipalli Meda Medi.
నుంచి లిఫ్ట్ చేయకుండానే ఇరవై రోజుల నుండి దాదాపుగా ఆ సెప్టెంబర్ మూడు వరకు ప్రతిరోజు వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ నీటిని ఎత్తిపోసి ఇరవై రెండు పాయింట్ ఐదు టీఎంసీల నీటిని ఎత్తిపోసి ఎల్ఎండికి అదేవిధంగా నంది మేడారం పంప్ హౌస్ లకు నీటిని లిఫ్ట్ చేసే అవకాశాలను కల్పించినటువంటి శ్రీపాద ఎల్లంపల్లి ఎవర్ గ్రీన్ కేసీఆర్ కట్టిన లక్ష కోట్ల ప్రాజెక్టు నుంచి ఒక్క చుక్క నీరు తీయకుండానే ఎల్లంపల్లి నుంచి నీటిని పంపింగ్ చేసి రాష్ట్ర రైతాంగానికి ఆ నీటిని అందిస్తున్నామని చెప్తా ఉన్నారు. మిడ్మానేరు నిండాలంటే ప్రస్తుతం ఎల్లంపల్లి నీళ్లే దిక్కు. ఈ క్రమంలోనే ఎల్లంపల్లి నుంచి రోజు నూట వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీల చొప్పున పదిహేను రోజుల పాటు ఇరవై రెండు పాయింట్ యాభై టీఎంసీల గోదావరి జిల్లాలను ఎత్తిపోసి మిడ్ మానేరుతో పాటు ఏడు రిజర్వాయర్లకు తరలించనున్నారు. గోదావరి బేసిన్లోని అన్ని ప్రధాన ప్రాజెక్టులు నిండిన మిడ్ మానేరుకు వరద లేకపోవడంతో ఆ ప్రాజెక్టు నిండలేదు. అది నిండితేనే దిగువనున్న లోయర్ మానేరు డ్యామ్ కూడా నిండుతుంది. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు సింహభాగం ఆయకట్ట ఎల్లంపల్లి కిందనే ఉంది. ఎల్లంపల్లికి దండిగా వరదలు. మేడిగడ్డ బ్యారేజీ వాడుకలోకి వచ్చిన రెండు వేల పంతొమ్మిది నుంచి ఎత్తిపోసిన నీళ్లు కేవలం నూట అరవై రెండు టీఎంసీలేనే అని అధికారిక లెక్కలు చెప్తున్నాయి. అందులో మళ్ళీ సముద్రంలోకి నూట పద్దెనిమిది టీఎంసీలు వదిలేశారు. అంటే కనీసం మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల గట్టి నలభై టీఎంసీలు మాత్రమే వాడుకున్నాం ఇన్ని సంవత్సరాల కాలంలో. ఇదే సమయంలో ఎల్లంపల్లి నుంచి ఐదేళ్లలో నంది, గాయత్రి పంప్ హౌస్ ద్వారా నూట ఎనభై టీఎంసీలకు పైగా జలాలను అధికారులు ఎత్తిపోసారు. ప్రస్తుతం ఎల్లంపల్లికి భారీగా వరదలు వస్తున్నాయి. ప్రస్తుతం ఆ ప్రాజెక్ట్ అరవై నాలుగు వేల క్యూసెక్కుల దాకా ఇన్ఫ్లో ఉన్నాయి. లక్ష క్యూసెక్కులు దాకా ఇటు లిఫ్టులు అటు గేట్ల ద్వారా నీటిని విడుదల చేస్తున్నారు. ఇది నాడు కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీపాదారావు పేరు మీద శ్రీపాద ఎల్లంపల్లి కట్టి రైతాంగానికి మేలు చేస్తే, బీఆర్ఎస్ ప్రభుత్వం మేడిగడ్డ, అన్నారం, కన్నెపల్లి, సుందిల్ల వీటితో వచ్చింది సచ్చింది ఒక చుక్క నీరు లిఫ్ట్ చేయకుండా తెలంగాణ రైతాంగం భారతదేశంలోనే అత్యధిక పంటలు పండించిన రాష్ట్రంగా వెలుగొందుతుంది. కాబట్టి ప్రజలారా, మనం ఒక స్కీమ్ చేసినామంటే అది ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలి. కానీ నాడు బీఆర్ఎస్ పార్టీ గొర్రెల స్కీమ్ చేసినా, బర్రెల స్కీమ్ చేసినా, వ్యక్తిగత స్కీమ్ చేసినా, ప్రాజెక్టు కట్టినా వారి సొంత లాభాల కోసం కమిషన్ల దండుకోవడం కోసమే పనిచేసారు తప్ప ప్రజాక్షేమాల కోసం చెయ్యలేదు అనే విషయాన్ని మరొక మారు గుర్తు చేస్తూ మా నిన్ను చూస్తున్న ప్రేక్షకులు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరని. Thank you.